ఏ హాయ్ హలో నమస్తే, నేను మీ విజయ్ ముదిరాజ్. ఈరోజు మాత్రం 100% ఈ పీది ఉద్దేశ్వర్ గాడు ఈ పిచ్చకాయ గాడిని నూకనీకనే వచ్చిన. ఎందుకో తెలుసా, ఇప్పటి వరకు నేను ఎవరికి సపోర్ట్ చేద్దామని అయితే అనుకోలేదు. ఇద్దరు గురించే మాట్లాడినా. ఇప్పుడు మాత్రం భయ్యా సన్నీ యాదవ్కే నా ఫుల్ సపోర్ట్. ఎందుకో తెలుసా, ఈ పీతిగుద్దేశ్వర్ మాదర్ చోదుగాడు ఫ్యామిలీ జోలికి పోయిండు. వాళ్ళ అమ్మగారికి బ్రెయిన్ క్యాన్సర్ అని చెప్పేసి ఒక వీడియో పెట్టిండు. సిగ్గు శరం ఉండాలిరా మాఖ్యాలు అవడే నీకు, ఫాల్తూ మదర్ చోద్. నీ గుద్దల దమ్ముంటే వానితో గొడవవాడు, భయ్యా సన్నీ యాదవ్తో గొడవవాడు. వాళ్ళ ఇంట్లో ఏం చేసిర్రా, వాళ్ళ అమ్మగారు ఏం చేసిర్రా నీకు? వాళ్ళ అమ్మ దగ్గరికి పోయి వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది, నాకు బ్రెయిన్ క్యాన్సర్ ఉంది, నేను భయపడుతున్నాం, వదిలే, దండం కాలేలు మొక్కిందని చెప్తున్నాం. మా అక్కేలు అవడే కొంచెమన్నా సిగ్గు శరం అనిపిస్తుందారా? నీకు అసలు నీకు అసలు నీ కథ ఏంద్రా, నీ మ్యాటర్ ఏంద్రా? నువ్వు బెట్టింగ్ యాప్ల కోసం కొట్లాడుతున్నావు, మంచిదే, మేము కూడా అగ్రి. కానీ బెట్టింగ్ యాప్ల గురించే మాట్లాడాలి. నువ్వు బెట్టింగ్ యాప్లు అని చెప్పేసి వన్ పర్సనల్ లైఫ్ తీసినావు, పోలీసు వాళ్ళు పట్టుకపోయారు, అని మీద కేసులు ఉన్నాయి అవి ఇవి అని చెప్పేసి ఒకటి. మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక పోలీసు వాళ్ళ పిల్లని ట్రాప్ చేసిండు, అది చేసిండు ఇది చేసిండు అని రెండు. మూడోది తమిళనాడు పొరగాని పెళ్లి చేసుకుంటాని మూడోది. నాలుగోది వాళ్ళ అమ్మగారికి బ్రెయిన్ క్యాన్సర్ వచ్చిందని. నువ్వు నీ ప్రాబ్లం ఏందిరా అంటే ఆ పిల్లగాన్ని నువ్వు తొక్కుదామని నువ్వు ఫిక్స్ అయిపోయి ఆయన గురించి వీడియోలు చేస్తున్నావు అని జనాలందరికీ అర్థమైంది. కొంతమంది నా అన్వేషణ ఫ్యాన్స్ అని చెప్పేసి ఫాల్తు మాదర్ చోదుగాళ్ళు ఆకు తెలియకుండా పువ్వు తెలియకుండా కామెంట్లు పెడుతుర్రు. ఇప్పుడు కామెంట్లు పెట్టుర్రా ముడగాలరా మీరు. కామెంట్లు పెట్టేటోళ్ళకే, గలీజ్ కామెంట్లు పెట్టే కొడుకులు అంజోడుకులకే నేను చెప్తున్నా. ఎందుకో తెలుసా, ఒక్కసారి మీ ఫ్యామిలీని గుర్తు చేసుకొని కామెంట్ పెట్టుర్రి. వాళ్ళ ఇంట్లో ఎంత సఫర్ అవుతారు, ఎంత బాధపడతారో ఒక్కసారి ఆలోచించుర్రి. ఆకు తెలియదు పువ్వు తెలియకుండా నువ్వు మాట్లాడుతున్నావు అది అంటే అన్నీ తెలుసు రాబోయే మాకు. ఏగి ఏగి బోగై జోగై ఉన్నాం కాబట్టి అన్నీ తెలుసు మాకు. ఈ మాదర్ చోదుగాడు ఎంతెంతమందిని ఆగమాగం చేసిండు ఏం కథనో మీకు తెలియదా? మాకు కూడా తెలుసు, మీకు కూడా తెలుసు. అన్వేష్గా ఉమేష్ గారిని ఆగం చేసిర్రు, ఆయన ఆగం చేసిర్రు, ఈయన ఆగం చేసిర్రు. అసలు ఏమనుకుంటారు చెప్పాలి ఒకసారి. కాకపోతేనేమో ఇది అది ఇది అది ఇది అని చేసేసి చాలా తమాషాలు తెంగి పిచ్చి కామెంట్లు పెడుతుర్రు. ఇప్పుడు పెట్టుర్రా. ఫస్ట్ పాయింట్ గురించి మాట్లాడదాం. భయ్యా sunny yadav ప్రమోషన్ చేసిండు, 100 రూపాయలు ఇస్తా అంటుండు, 200 ఇస్తా అంటుండు, 500 ఇస్తా అంటుండు. ఇస్తాడు రాబాయ్, మస్తుగా ఇస్తాడు, లక్షలు వంచుతాడు. నీకేం గుదన వస్తుంది? ఐఫోన్లు వంచుతాడు, అవి వంచుతాడు, ఇవి వంచుతాడు, ఆయన దగ్గర పైసలనే వంచుతుండు. సరే టెలిగ్రామ్ యాప్లో 300 ఇస్తా అన్నాడు, 9 లక్షలు అయినా అన్నాడు. అబ్బాయి వచ్చినాయి పంచిండు, నీకేం గుద్దన వచ్చింది? బెట్టింగ్ యాప్లు ఆడొద్దు, అది కరెక్టే, ఆడొద్దు. మన దగ్గర సిగ్గు శరం ఉండాలి. సిగరెట్ మన భారతదేశ ప్రభుత్వం మీదనే సిగరెట్ పెట్టె మీద సిగరెట్ తాగొద్దు హానికరం అని చెప్పేసి రాస్తుర్రు. దాని గురించి మాట్లాడి నీకు గుద్దలు దమ్ముంటే. మందు మీద మందు తాగకురా, కిడ్నీలు ఖరాబ్ అవుతాయి, క్యాన్సర్ వస్తుంది, ఈ లివర్లు ఖరాబ్ అవుతాయని చెప్తుర్రు. దాని గురించి మాట్లాడనీకే సిగ్గులేదారా నీకు? మాట్లాడు, దాని గురించి మాట్లాడు. మాదర్ చౌత్ మాదక ద్రవ్యాలు, గంజాయి సప్లై చేస్తుర్రు, స్మగ్లింగ్ చేస్తుర్రు, దాని గురించి మాట్లాడు. బెట్టింగ్ యాప్లు నువ్వు కొంతమంది ఇప్పుడు సినిమా స్టార్లు, క్రికెటర్లే ప్రమోట్ చేస్తుర్రు. డ్రీమ్ లెవెన్ ఆడుర్రి, డఫ్ ఆడుర్రి, బొత్స ఆడుర్రి, అది ఆడుర్రి, వాళ్ళతో పెట్టుకోబ్బి, పెట్టుకుంటే వాళ్ళతో పెట్టుకో. భయ్యా sunny yadav ఒక్కడే బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిండా? నేను అడుగుతున్నా ఫస్ట్ క్వశ్చన్కి నేను ఆన్సర్ నేను చెప్తున్నా, మీరు చెప్పాలి. కామెంట్లు పెట్టే కొడుకులకి కూడా చెప్తున్నా, కామెంట్లు పెట్టరు భయ్ ఇవి చూసిన తర్వాత. అంటే తప్పుగా అనుకోవద్దు, ఎవరిని అంటలేను, ఉద్దేశపూర్వకంగా మాత్రం నేను ఎవరిని అంటలేను. పిచ్చి పిచ్చి కామెంట్లు ప్రీవియస్ వీడియోకి పిచ్చి కామెంట్లు పెట్టిన ముండకొడుకులకే చెప్తున్నా, ఇప్పుడు పెట్టరు ఆ కామెంట్లు. అయితే నేను 5 లక్షలు కూడా కొట్టుకున్నా, 10 లక్షలు కూడా కొట్టుకున్నా, అది ఇది అని కామెంట్ పెడుతురు. ఆ బొచ్చుగాలకు 18 ఏళ్ళు లేవు, 20 ఏళ్ళు లేని కొడుకులు పెడుతురు. మీకు ఏడికెళ్ళి వచ్చినారా 5 లక్షలు 10 లక్షలు? చదువుకునే పిల్లలు మీకు ఏడికెళ్ళి వచ్చినాయి? మీ అమ్మ నాయన మీకు క్రెడిట్ కార్డులు ఇస్తున్నారు. సిగ్గు శరం ఉండాలా మాటలు చెప్పనీకే మాదర్ చోత్స్ ఫాల్తు కొడుకులారా. అయితే ప్రతి ఒక్కడు ఇప్పుడు తెలుగు టాప్ యూట్యూబర్లే కానీ, ఇప్పుడు వస్తున్న యూట్యూబర్లే కానీ ప్రతి ఒక్కరు ప్రమోషన్ చేసిండు. ఇప్పుడంటే ప్రమోషన్లు లేవు, బంద్ అయినాయి, ఇల్లీగల్ అయిపోయింది. మన మోడీ గవర్నమెంట్లో బంద్ చేయించారు కాబట్టి ఇప్పుడైతే లేవు. 2018లో, 16లో, 2020లో, 22లో పెట్టినా ఇప్పుడు పెడుతున్నావు. అప్పుడు దెంగితే ఇప్పుడు ఆనిందారా నీకు గాడిది? చెప్పురా. భయ్యా సన్నీ యాదవ్కు మేము సపోర్ట్ చేస్తున్నాం, అందరం సపోర్ట్ చేస్తాం కూడా బరాబర్. ఎందుకంటే నువ్వు చేసిన పిచ్చి పనికి. అరే నీ వీడియోలు చూస్తాం రా భయ్య, అభిమానిస్తాం నిన్ను. ఎట్లనో తెలుసా, నువ్వు మంచి మాటలు చెప్తావు, అంటే మంచి మాటలు అంటే కామెడీ కామెడీ చెప్తావు, అది చూపిస్తావు ఇది చూపిస్తావు కాబట్టి మాకు నచ్చింది. ఇప్పుడు ఎందుకు నచ్చలేదు? నువ్వు పనికిరాని విషయాలలో జొర్రి ఇప్పుడు బొడ్డు కానిచ్చుకుంటున్నావు. చూస్తున్నావా? ఒక్కసారి మన కుక్కను చూపిరి తెలుస్తుంది దీనికి. ఒకసారి అక్కడ చూపి, కుక్కను చూపిస్తే తెలుస్తుంది. చూస్తురు కదా మా కుక్క ఎంత ఉందో, నీ జాతికి చెందిందేరా అది. దానితో నేను నూకిపిస్తా కొడుక. ఏ బొడ్డు కానాలి తెలుసా? నడి బొడ్డు కానాలే, పొత్తి కడుపులు ఆనాలే, అట్లా నూకిపిస్తా దాంతో. జానడే ఉంది, నువ్వు జానడే ఉన్నావు, అది జానడే ఉంది. కొంచెం ఆలోచించు. ఈ ఒకటైతే అయిపోయింది. రెండోది, పోలీస్ కేసులు అయినాయి, అలా బాబాయ్ది ల్యాండ్ పంచాయతీలు అంటే అవురా బాయ్, గొడవలు అయితే అవ్వని ఇంట్లోనే అందరికి ఇంటింట్లో మట్టిపోయే ఉంది, బంగారు పోయే అనుకుందిరా. కొట్లాట్లు అయినాయి, కొట్టుకున్నారు, కేసు అయింది, దాంట్లో తప్పేముంది? ఇది అయిపోయింది. మూడవది, తమిళ అబ్బాయిని పెళ్లి చేసుకున్నావు అంటే చేసుకుంటాడు బే, తమిళ అబ్బాయిని చేసుకుంటాడు, ఆంధ్ర అబ్బాయిని చేసుకుంటాడు, తెలంగాణ అబ్బాయిని కూడా చేసుకుంటాడు. నిన్ను చేసుకోలేదా? నీకు తీటలేస్తుందా? రా మరి వచ్చి చేసుకో, నువ్వు రారా, నిన్ను కూడా చేసుకుంటాడు. నీకు 46 47 ఏళ్ళు ఉన్నాయిగా, ముసలిదాన్ని ముసలోని చేసుకున్నా అన్న ఫీల్ ఉంటుంది. ఆయనకి నా ఇష్టం వచ్చింది చేసుకుంటాడు రా భయ్, మగవాని చేసుకుంటాడు, ఆడవాడిని చేసుకుంటాడు. నీకేం నొప్పి లేచింది? నువ్వు ఎట్లా మొగతనం లేదు, నువ్వు పెళ్లి చేసుకోవు సరే పోనీ. వాడు మొగోనే చేసుకుని ఆడవాళ్ళనే చేసుకుని అట్లా చిత్రీకరిస్తున్నావు అంటే ఆయనకు ఉంది కాబట్టి చేసుకుంటాడు. ఎంతమంది నన్ను చేసుకుంటాడు. నువ్వు మగవాళ్ళు అంటున్నావు, మగవాళ్ళని చేసుకుంటాడు, ఆడవాళ్ళని కూడా చేసుకుంటాడు. నువ్వు రా మరి, నిన్ను కూడా చేసుకుంటాడు. ఇది అయిపోయింది. మూడవది, ఓ పిల్లని ట్రాప్ చేసిండు, అది చేసిండు, ఇది చేసిండు అంటే నీ దగ్గర గుద్దలు దమ్ముంటే ప్రూఫ్స్ ఉంటే ఆధారాలతో పెట్టు, ఎలిగేషన్లు చేయకు. పిచ్చిపూకు ఎలిగేషన్లు చేస్తే పచ్చలు వలుగుతాయిరా పీతి గుద్దేశ్వరుగా. పొట్టి మాదర్ చోద్, బటనెత్తి మాదర్ చోద్, చెడ్డీ మాదర్ చోద్, గుండు మాదర్ చోద్, టోపీ మాదర్ చోద్. అర్థమవుతుందా నీకు? ఇంతకన్నా నేను ఎక్కువ ఏం చెప్పలేను. లాస్ట్ అండ్ ఫైనల్గా వాళ్ళ అమ్మగారి గురించి మాట్లాడినావు, బ్రెయిన్ క్యాన్సర్ వచ్చింది, లక్షలు కావాలి, కోట్లు కావాలంటున్నావు. నీకు మాదర్ నీకు వద్దులే, గలీజ్ మాటలు వద్దు, కానీ నీకు మాత్రం మామూలుగా ఉండదురా అనుకుంటున్నావు నువ్వు, ఎవరు లేరు అది ఇది అనుకుంటున్నావు. మా వీడియోలు చూసే 10,000 మందో, 5,000 మందో, 6,000 మందో నీ కామెంట్ ఎట్లా నొక్కుతురు చూసినావు? అందులో నీకు సరైన వాడు వచ్చిండు, మంచిగా పొడుస్తున్నాడు, ఆ కామెంట్లు చూసిన తర్వాత చెప్పు. నీ గుద్దల దమ్ముంటే నువ్వు మాట్లాడరా, నువ్వు మాట్లాడి వీడియో పెట్టిన తర్వాత మేము మాట్లాడతాం. నీకు లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకోటి కూడా చెప్తున్నా, వేరే యూట్యూబర్ల జోలికి నువ్వు రాకు. నీ గుద్దలు దమ్ముంటే అందరినీ కలిపి అరే ఇలా బెట్టింగ్ యాప్లు చేసే ప్రతి ఒక్కరికి అని చెప్పేసి చెప్పు. సరే వాళ్ళు బెట్టింగ్ యాప్లు చేసిరు అనుకో, నువ్వు ప్రతి వీడియోలో చెప్పు బే, బెట్టింగ్ యాప్లు ఆడడం ఆరోగ్యానికి హానికరం, ప్రాణానికి నష్టం, అది ఇది అని ప్రతి వీడియోలో చెప్పురా భయ్. అది మంచిగా ఉంటుంది, మంచి పద్ధతి అంటారు. అరే అన్వేషణ మంచి సూపర్ డూపర్ గ్రేట్ అని చెప్పేసి వీళ్ళు ప్రతి వీడియోలో బెట్టింగ్ యాప్లు ఆడుర్రి అది ఇది అని చెప్పలేగా, వాళ్ళు ప్రమోషన్ ఇచ్చినప్పుడు చెప్పిర్రు. నువ్వు ప్రమోషన్ లేకున్నా సరే నువ్వు సమాజానికి సేవ చేస్తున్నావు కాబట్టి ప్రతి వీడియోలో పెట్టు, బెట్టింగ్ యాప్లు ఆడడం ప్రమాదకరం, సూసైడ్లు చేసుకుంటారు, సిగరెట్లు తాగడం ఆరోగ్యానికి హానికరం, మళ్ళీ తర్వాత మందు తాగడం ఆరోగ్యానికి హానికరం అని చెప్పు. నువ్వు ప్రతి దేశంలో నువ్వేమో శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నావురా, నువ్వేమో రెడ్ లైట్ ఏరియాలు చూపించచ్చు, ఈ దుడక 200కు వస్తుంది, ఈ దుడక 100కు వస్తుంది అని చెప్పేసి వీటిని చూపించచ్చు, గుంటలు బలబల ఉన్నాయని చూపించచ్చు, వీటికి బ్రాలు వేసుకునే చూపించచ్చు, డయర్లు వేసుకునే చూపించచ్చు. అవన్నీ నువ్వు పిల్లల్ని ఖరాబ్ చేస్తున్నట్టు కాదురా గాడిది మాదర్ చోత్. కొడుకా నువ్వు అనుకుంటున్నావు నీ బట్టనెత్తాను తుసిపోవాలని, నీ టోపీ, నీ అద్దాలు, నీ షెడ్డి అంతా లాగు వలగాలే కొడుకా అనుకుంటున్నావు, నువ్వు తమాషాలు చేస్తున్నావు. భయ్యా sunny yadav జోలికి వస్తే కొడుకా నీ పచ్చలు చింతపండు అయితే గుద్ద మూసుకొని ఇప్పటితోని వీడియోలు ఆఫ్ చేసి దెంగు. నువ్వు ఇన్స్టాగ్రామ్లో బొచ్చుల స్టోరీలు పెడుతున్నావు, యూట్యూబ్లో లేవో. నీ గుద్దలు దమ్ముంటే నీ ఆ ఛానల్లో పెట్టి బే, కొత్త కొత్త ఛానళ్ళు పెట్టి ప్రమోషన్ చేసుకుంటా, ఆ ఛానల్లో పెట్టి ఈ ఛానల్లో కమ్యూనిటీ పెట్టుకుంటా ప్రమోషన్ చేసుకుంటుంది నువ్వా మేమా? అర్థమవుతుందా? మా కుక్క కనిపిస్తుందిగా, ఒక్కసారి మళ్ళీ చూపిస్తా చూడు. నాడి బొడ్డు కానాల కొడుక ఎట్లుంది చూడు. ఏ చిరు, ఏ సావిరాని పొట్టి నీ ఆయనతోనే ఉండరా, నీ జాతికి చెందినవాడే ఆడు. ఏ స్థాంటే చెప్పు తీసుకొస్తా, పొట్టి బాడకావని ఏ దేశంలో ఉండవు కనుక్కుంటా తీసుకొస్తా, తీసుకొస్తా. ఈ తన నడి బొడ్డు కానాలే.